This is Doctor Greeshma Pulluri, consultant E N T specialist, Amrita E N T Head and Neck Hospital and Bloom Health Multi Speciality Hospital. Usual గా సీనియర్ సిటిజన్స్ అంటే సిక్స్టీ ఆర్ సెవెంటీ ఇయర్స్ దాటాక నోస్ బ్లీడ్స్ అనేవి వన్స్ ఇన్ అ వైల్ రావచ్చు. సో కామన్ కాజెస్ ఏంటంటే బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అవ్వడము ఆర్ సింపుల్ గా నాజల్ డ్రైనెస్ వల్ల రావచ్చు, or most of them blood thinners మీద ఉంటారు కాబట్టి బ్లడ్ థిన్నర్ ఎఫెక్ట్ వల్ల కూడా రావచ్చు. సో నోస్ బ్లీడింగ్ స్టార్ట్ అయినప్పుడు పానిక్ అవ్వకుండా హెడ్ ఫార్వర్డ్ టిల్ట్ చేసి టైట్ గా నోస్ ని పించ్ చేయడం వల్ల బ్లీడింగ్ కంట్రోల్ అవుతుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దాన్ని అలానే పట్టుకుని ఉండాలి. మధ్యలో బ్లీడింగ్ కంట్రోల్ అయిందా లేదా అనేది టెస్ట్ చేయడానికి లీవ్ చేయకూడదు. సో కంటిన్యూస్ గా పట్టుకోవడం వల్ల బ్లీడింగ్ ఆగుతుంది. హెడ్ బ్యాక్ కి టిల్ట్ చేస్తే బ్లడ్ స్టమక్ లోకి వెళ్ళడము, దాని వల్ల నాజియా ఫీలింగ్ రావడం. సో ఎప్పుడు మనం అలర్ట్ అవ్వాలి అంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కూడా బ్లీడింగ్ కంట్రోల్ అవ్వకపోయినా ఆర్ ఇమీడియట్లీ అంతకంటే కొంచెం టైం ముందే బ్లడ్ థిన్నర్స్ యూజ్ చేసినా ఎమర్జెన్సీలో ఇమీడియట్ గా కన్సల్ట్ అవ్వాలి. సో ఒకవేళ బ్లడ్ థిన్నర్స్ యూజ్ చేస్తూ ఉంటే for any specific reason like cardiac stents or previous history of stroke వల్ల అది కన్సర్న్ స్పెషలిస్ట్ ని కన్సల్ట్ చేశాక స్టాప్ చేయాలి. Some times just age related గా బ్లడ్ థిన్నర్స్ యూజ్ చేస్తారు. అలాంటప్పుడు మీరు డైరెక్ట్ గా కూడా బ్లడ్ థిన్నర్ ని ఆ రోజు or next two three days వరకు స్టాప్ చేయడం preferable. Next you can consult your E N T specialist. Bleeding control అవ్వకపోతే ఎమర్జెన్సీలో కన్సల్ట్ చేయాలి.